perni nani గారు ycpలో నాయకుడో లేకపోతే tdpలో నాయకుడో అర్థం కావట్లేదు. ఎందుకంటే tdp వాళ్ళు చేసే పనులు అలా ఉంటున్నాయి. perni nani గారు ఈ రేషన్ బియ్యం ఇష్యూలో అడ్డంగా దొరికేశారు. అయినా కానీ ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ycp అధికారంలో ఉన్నప్పుడు perni nani గారికి సంబంధించిన గోడౌన్లు, అంటే ఆయన భార్య పేరు మీద ఉన్న, జయసుధ గారి పేరు మీద ఉన్నటువంటి గోడౌన్లో ఈ రేషన్ బియ్యాన్ని నిల్వ చేయటం జరిగింది లీజుకి తీసుకుంది. దాంట్లో ఇంచుమించుగా 185 టన్నులు ఎంతో మాయం చేసేసారు వాళ్ళు. మాయం చేసి ఇప్పుడు బయటకు వచ్చి మా గోడౌన్లో ఉన్నటువంటి రేషన్ బియ్యం కొంతమేరకు అదృశ్యం అయిపోయింది, దానికి ఎలా అదృశ్యం అయిపోయిందో మాకు తెలియట్లేదు అని చెప్పి తిరిగి ప్రభుత్వానికి లేఖ రాయటం జరిగింది. అదేవిధంగా ఎంతైతే అదృశ్యమైందో దానికి మేము డబ్బులు చెల్లించేస్తాం, ఎంత అమౌంటో చెప్పండి అని చెప్పి వీళ్ళు లేఖ రాయటం జరిగింది. అసలు ఈ లేఖ ఎందుకు రాశారంటే, రీసెంట్గా ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో దాని మీద తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రభుత్వం ఈ రేషన్ మాఫియాని అడ్డుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం నిల్వలు ఉంచిన గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో, అసలు ఎంత నిల్వలు ఉన్నాయో తనిఖీ చేయండి అని చెప్పి ప్రభుత్వం అధికారులకి ఆదేశించింది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి రేపొద్దున్న ఇక్కడికి వచ్చి తనిఖీలు చేస్తారని చెప్పి వీళ్ళ ముందు జాగ్రత్తగానే మనమే ఒక నోటీస్ చేసి బయటకు వదిలేస్తే మనం తప్పించుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వానికి ఒక లేఖ రాసి వదిలి పడేశారు. మాకే సంబంధం లేదు, మాకేం తెలియదు అన్నట్టు. ప్రభుత్వ అధికారులు వచ్చి అక్కడ తనిఖీలు చేస్తే వాళ్ళు అన్నట్టుగానే ఇంచుమించుగా 180 టన్నులు ఎంతో కోత ఉంది అక్కడ. ప్రభుత్వ అధికారులు తనిఖీ చేసిన తర్వాత ఆ perni nani వైఫ్ మీద, perni nani గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంత విడ్డూరం అంటే ఇక్కడ perni nani గారు చెప్పే మాటలో, ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నారు, అప్పుడు వాళ్ళ గోడౌన్లో వాళ్ళకి తెలియకుండా సరుకు బయటకు వెళ్ళిపోయిందంట. ఇటువంటి అడ్డమైన వాటిల్లో ycp వాళ్ళు దొరికేసిన tdp వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అందుకనే tdp శ్రేణులందరూ పార్టీ మీద ఆగ్రహంగా ఉన్నారు, పార్టీ పెద్దల మీద ఆగ్రహంగా ఉన్నారు. కార్యకర్తలు అయితే పిచ్చ పీక్స్లో ఉంది వాళ్ళకి. కొన్ని కొన్ని చోట్ల ఇంకా చాలా ఇష్యూలు ఉన్నాయి, వాటి గురించి ఒక సపరేట్ వీడియోలో మాట్లాడతాను. కానీ ycp నాయకులు అధికారం ఉన్నప్పుడు వారు ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు, అధికారం పోయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన పనులు ఈ ప్రభుత్వం చేత చేయించేసుకుంటున్నారు. ఈ perni nani గారు ఏమన్నా సైలెంట్గా కూర్చున్నాడు ycp అధికారంలో ఉన్నప్పుడు? చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, ఇంకా పవన్ కళ్యాణ్ గారిని అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు. కొన్ని అధికారం పోయిన తర్వాత కూడా ఏమీ సైలెంట్గా లేడే, పదే పదే బయటకు వచ్చి విమర్శలు చేయటం జరిగింది, అడ్డగోలు విమర్శలు. అటువంటి వ్యక్తి ఈ రేషన్ బియ్యం ఇష్యూలో రేషన్ బియ్యాన్ని ఉక్కుపాదంతో అడ్డుకుంటాం మేము, తప్పుడు జరగకుండా అని చెప్తున్న ప్రభుత్వం రేషన్ బియ్యం ఇష్యూలో perni nani గారు దొరికేస్తే అతని మీద కేసు పెట్టారు. పోలీసులు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు, ఆచూకీ తెలియట్లేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంత గొప్పగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం.